హాయ్ స్టూడెంట్స్, అందరు ఎలా ఉన్నారు? ఎలా ప్రిపేర్ అవుతున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు టాపిక్ వచ్చేసి కణ విభజన, దీనిలో సమవిభజన, క్షయకరణ విభజన గురించి తెలుసుకుందాము. ఈ టాపిక్ నుంచి టెట్ కానివ్వండి, డిఎస్సి కానివ్వండి, ఏ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా సరే ఉపయోగపడే విధంగా బిట్స్ చేయడం జరిగింది. కాబట్టి మీరు వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మాత్రం మిస్ అవుతారు. వీడియో మీకు నచ్చింది, ఉపయోగపడింది అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. ఫస్ట్ క్వశ్చన్, మొక్కలు జంతువులలో ఏర్పడు సంయుక్త బీజంలో కణాల సంఖ్య. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 1, ఆప్షన్ 2 2, ఆప్షన్ 3 3, ఆప్షన్ 4 4. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 1. స్టూడెంట్స్, మీరు కూడా మీకు తెలిసిన ఆన్సర్ని కామెంట్ చేయండి.
క్వశ్చన్ నెంబర్ 2, పిండము లేదా జైగోట్ నుంచి ఎన్ని రకాల కణాలు ఏర్పడతాయి? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 ఒక రకము, ఆప్షన్ 2 రెండు రకాలు, ఆప్షన్ 3 మూడు రకాలు, ఆప్షన్ 4 నాలుగు రకాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 రెండు రకాలు.
క్వశ్చన్ నెంబర్ 3, విభజన చెందని విరామంలో ఉండే కణాలను ఈ దశలో చూడవచ్చు. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 ప్రథమ దశ, ఆప్షన్ 2 మధ్య దశ, ఆప్షన్ 3 అంతరదశ, ఆప్షన్ 4 చలన దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 అంతరదశ. క్వశ్చన్ నెంబర్ 4, క్రోమాటిన్ వల ఏర్పడడం ఈ దశలో మొదలవుతుంది. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 ప్రథమ దశ, ఆప్షన్ 2 మధ్య దశ, ఆప్షన్ 3 అంతరదశ, ఆప్షన్ 4 చలన దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 అంతరదశ. క్వశ్చన్ నెంబర్ 5, మధ్య ఫలకం ఈ దశలో ఏర్పడుతుంది. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 ప్రథమ దశ, ఆప్షన్ 2 మధ్య దశ, ఆప్షన్ 3 చలన దశ, ఆప్షన్ 4 అంత్యదశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 మధ్య దశ. క్వశ్చన్ నెంబర్ 6, క్రోమోజోములు ఈ దశలో ధృవాల వైపు లాగబడతాయి. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 ప్రథమ దశ, ఆప్షన్ 2 మధ్య దశ, ఆప్షన్ 3 చలన దశ, ఆప్షన్ 4 అంత్య దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 చలన దశ. క్వశ్చన్ నెంబర్ 7, సైటోకైనసిస్ అని దేనినంటారు? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 ప్రథమ దశ, ఆప్షన్ 2 మధ్య దశ, ఆప్షన్ 3 అంత్య దశ, ఆప్షన్ 4 కణద్రవ్య విభజన దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 కణద్రవ్య విభజన దశ.
క్వశ్చన్ నెంబర్ 8, ప్రథమ దశ, మధ్య దశ, చలన దశ, అంత్యదశలో కేంద్రకంలోని పదార్థం కేంద్రకాంశం పిల్ల కణాలకు సమంగా పంచును. ఈ నాలుగు దశలను ఇలా పిలుస్తారు. ఆప్షన్స్ వచ్చేసి option 1 karyokinesis, option 2 cytokinesis, option 3 కణద్రవ్య విభజన, ఆప్షన్ 4 అంతరదశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి option 1 karyokinesis.
Question number 9, karyokinesis విభజన దేనిలో జరుగుతుంది? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 కేంద్రకం, ఆప్షన్ 2 మైటోకాండ్రియా, ఆప్షన్ 3 రైబోజోమ్లు, ఆప్షన్ 4 లైసోసోమ్లు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 కేంద్రకం. క్వశ్చన్ నెంబర్ 10, కండె తంతువులు అదృశ్యమయ్యే దశ. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 చలన దశ, ఆప్షన్ 2 మధ్య దశ, ఆప్షన్ 3 ప్రథమ దశ, ఆప్షన్ 4 అంత్యదశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 అంత్యదశ. క్వశ్చన్ నెంబర్ 11, కేంద్రక నిర్మాణం అదృశ్యమయ్యే దశ. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 చలన దశ, ఆప్షన్ 2 మధ్య దశ, ఆప్షన్ 3 ప్రథమ దశ, ఆప్షన్ 4 అంతర్దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 ప్రథమ దశ.
క్వశ్చన్ నెంబర్ 12, క్రోమోజోముల సంఖ్య రెట్టింపు అయ్యే దశ. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 చలన దశ, ఆప్షన్ 2 అంతరదశ, ఆప్షన్ 3 ప్రథమ దశ, ఆప్షన్ 4 మధ్య దశ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 ప్రథమ దశ.
క్వశ్చన్ నెంబర్ 13, కణంలో వచ్చే మార్పుల ఆధారంగా సమవిభజనను ఎన్ని దశలుగా విభజించవచ్చు? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 1, ఆప్షన్ 2 3, ఆప్షన్ 3 4, ఆప్షన్ 4 5. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 5. క్వశ్చన్ నెంబర్ 14, కణ విభజనలో ఆస్టర్ అంటే? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 రెండు క్రోమాటిడ్లు చీలిన సెంట్రోమయర్, ఆప్షన్ 2 తల్లి కణంలో రెండు ధృవాల వద్ద రెండు కేంద్రకాలుండటం, ఆప్షన్ 3 జీవ పదార్థ విభజన, ఆప్షన్ 4 కండెతంతువులతో కూడిన సెంట్రియోల్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 కండెతంతువులతో కూడిన సెంట్రియోల్.
క్వశ్చన్ నెంబర్ 15, శాఖీయ కణాలకు ఉదాహరణగా వీటిలోని కణాలను చెప్పవచ్చు. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 చర్మము, ఎముక, ఆప్షన్ 2 ఊపిరితిత్తులు, ఆప్షన్ 3 వేరు, కాండం, పత్రం, ఆప్షన్ 4 పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 పైవన్నీ. క్వశ్చన్ నెంబర్ 16, బాల్య దశలో అంగాల పెరుగుదల రేటు. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 తక్కువగా ఉంటుంది, ఆప్షన్ 2 ఎక్కువగా ఉంటుంది, ఆప్షన్ 3 మధ్యస్థంగా ఉంటుంది, ఆప్షన్ 4 అసలుండదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 ఎక్కువగా ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 17, ప్రత్యుత్పత్తి కణాలకు ఉదాహరణ వీటిలోని కణాలు. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 పరాగరేణువు, ఆప్షన్ 2 అండము, ఆప్షన్ 3 ముష్కాలు, ఆప్షన్ 4 పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 పైవన్నీ.
స్టూడెంట్స్, ఇప్పుడుండే డిఎస్సి, గ్రూప్ 2 ఏ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా సరే ఉపయోగపడే విధంగా వీడియోలు చేయడం జరిగింది. కాబట్టి మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి.